అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 12వ భాగాన్ని వినేద్దామండి. నిజంగానే చాలా ఓపిక పట్టాను, అందుకే దేవతలాంటి నువ్వు నా జీవితంలోకి వచ్చావు అని నుదుటి మీద ముద్దు పెట్టుకొని చాలా thanks రా అని హత్తుకున్నాడు. ఆమె కూడా చాలా సంతోషపడుతూ అతని చుట్టూ చేతులు వేసి ఆమె కౌగిలిలో అతన్ని బందీ చేసింది. సుధా, నువ్వు ఇంకా తెలుసుకోవలసినవి చాలా ఉన్నాయి అన్నాడు విక్రాంత్ అలానే హత్తుకొని. మీరేంటో మీ మనసేంటో తెలుసుకున్నాను, ఇక నాకేమీ చెప్పక్కర్లేదండి అంది సుధా. అది కాదురా, ఎవరి ద్వారానో నీకు తెలియడం నాకిష్టం లేదు, అందుకే నేనే చెప్తాను అని అంటుంటే సరిగ్గా అప్పుడే తన ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి అవునా వచ్చేస్తున్నా అని, సుధా ఆఫీసు నుంచి కాల్ వచ్చింది, వెళ్ళాలి అన్నాడు విక్రాంత్. వెళ్ళండి పర్లేదు అంది సుధా. సరే అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకొని సాయంత్రం త్వరగా రావడానికి ట్రై చేస్తాను, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. అతను ముద్దు పెట్టిన చోట తడుముకొని మురిసిపోతూ కిందికి వెళ్ళింది. నవ్వుతూ కిందికి వస్తున్న సుధని చూసి భానుమతి, సుందరి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. సుధ అలా నవ్వుతూనే సుందరి దగ్గరకు వచ్చి సుందరి అంటూ తిప్పుతుంటే, అరే ఆగండమ్మా కళ్ళు తిరుగుతాయి అంటూ ఉంటే, సుందరి నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అంటుంటే భానుమతి సుధని ఏంటి నా బంగారు తల్లి సంతోషానికి కారణం అని అడిగింది. అది బామ్మగారు అంటుంటే, వద్దులే ఏదైతేనే నువ్వు సంతోషంగా ఉన్నావు అది చాలు తల్లి అని సుందరి నా బంగారు తల్లికి దిష్టితీ అని చెప్పింది భానుమతి. అలాగేనమ్మా ఇప్పుడే తెస్తాను అని సుందరి వెళ్ళి ఎండుమిరపకాయలు తెచ్చి దిష్టి తీస్తూ ఉంటే, సుందరి ఇప్పుడు ఇవన్నీ అవసరమా అంది సుధ. చాలా అవసరమమ్మా, నా దిష్టే తగిలేలా ఉంది అనంది సుందరి నవ్వుతూ. వాళ్ళు చూపించే ప్రేమాభిమానాలకి సుధ హ్యాపీగా చూస్తుంటే అప్పుడే బన్నీ లోపలికొచ్చి, అమ్మా చూడు మాము నాకెన్ని చాక్లెట్స్ ఇచ్చాడో అని చూపిస్తూ పొంగిపోయాడు. అమ్మో నా బంగారు కొండకి ఇన్ని చాక్లెట్స్ ఉన్నాయా అని అమ్మకొకటిస్తావా అంది. లేదమ్మా నేను ఇవ్వను అంటూ సరదాగా వాడు పరిగెడుతూ ఉంటే సుధ కూడా చిన్నపిల్లలా బన్నీ వెనకాల చాక్లెట్స్ కోసం పరిగెడుతూ ఉంది. వాళ్ళక్కలా నవ్వుతూ ఆడుతూ ఉంటే కీర్తి నిఖిల్ ఇద్దరికీ సంతోషంతో కన్నీళ్ళు వచ్చేశాయి. అలా ఆటపాటలతోనే సాయంత్రం వరకు సరదాగా గడిపారు. పొద్దుట్నుంచి ఇంట్లోనే ఉండడంతో బన్నీకి బోర్ కొట్టి, అమ్మా నన్ను పార్కుకి తీసుకెళ్ళవా అని అడిగాడు. అవునా, పార్కుకి వెళదామా, సరే అని కీర్తి, భానుమతి, సుందరి, సుధా బన్నీని తీసుకొని వెళ్లారు. నిఖిల్ ప్రాజెక్ట్ వర్క్ ఉందని ఇంట్లోనే ఉండిపోయాడు.
బన్నీతో కీర్తి ఆడుతూ ఉంటే భానుమతి సుందరి వాకింగ్ చేస్తున్నారు. సుధ ఒక్కరితే బెంచ్ పైన కూర్చొని నవ్వుతూ దూరంగా ఆడుకుంటున్న వాళ్ళని చూస్తూ ఉంది. అప్పుడే అనామిక తన పక్కన కూర్చుంటూ, నేను అన్ని మాటలు అన్నా కూడా బానే ధైర్యంగా ఉన్నావు, పర్లేదే అంది నవ్వుతూ. నువ్వు జరగనివి అంత ధైర్యంగా చెప్తున్నప్పుడు వాటినే తలుచుకొని నేనెందుకు బాధపడాలి అంది సుధ సమాధానంగా. అని నవ్వుతూ, అయ్యో నిన్ను చూస్తే జాలేస్తుంది చెల్లాయ్ అనంది అనామిక. ఆ మాటకి సుధ చిరాగ్గా చూసింది ఆమె వైపు. ఏంటలా చూస్తున్నావు? హో చెల్లి అన్నాననా, మరి నాకు సవతిగా, నా కొడుక్కి తల్లిగా, ముఖ్యంగా నా విక్రాంతిని పెళ్లి చేసుకున్నప్పుడు నాకు చెల్లివే అవుతావు అంది అనామిక. ఆమె మాటలు వినడం సుధకి ఇష్టం లేక లేచి వెళ్ళిపోతుంటే, హరే నేను నీతో మాట్లాడాలని వస్తే అలా వెళ్ళిపోతే ఎలా చెల్లి, రా కూర్చో అంటూ సుధ చెయ్యి పట్టుకుంది అనామిక. సుధ తన చేతిని విదిలించుకొని వెళ్ళి ఆ బెంచిపై చివర కూర్చుంది. వెరీ గుడ్, అలా ఉండాలి నా చెల్లంటే అని. హా ఏమంటున్నారు మన మొగుడు అంది అనామిక వెటకారంగా. ఆ మాటకి సుధ కోపంగా, మన మొగుడు కాదు, నా భర్త, కేవలం నా భర్త మాత్రమే అని. అయినా మేమేం మాట్లాడుకుంటే నీకెందుకు అంది. ఓ చెల్లి కోపం వచ్చిందే అని. హా అయినా మీ మధ్య నాకు తెలియని రహస్యాలేముంటాయిలే, ఏదో పేరుకేగా మీరు భార్యాభర్తలు, నువ్వు కేవలం బన్నీకి తల్లివి మాత్రమే అంది అనామిక ఒత్తి పలుకుతూ. తనలా అనగానే సుధేదో అనబోతూ ఉంటే, ఏంటి నేను చెప్పేది అబద్ధమా? కాదు కదా, నువ్వు కేవలం ఆ ఇంట్లో ఒక కోడలిగా, ఒక తల్లిగా మాత్రమే ఉన్నావు కానీ ఒక భార్యగా ఉన్నావా చెప్పు అంది అనామిక. ఆమె అడిగిన దానికి సుధ దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోయింది. ఏ మాట్లాడవే, ఇప్పటి వరకు ఓ ఎగిరావు కదా, ఇప్పుడేమైంది? ఇవన్నీ నాకెలా తెలుసు అనుకుంటున్నావా అంది అనామిక. ఆమె ఎన్నంటున్నా సుధ మౌనంగా వింటుందే గాని సమాధానం చెప్పలేకపోతుంది. హరే మా చెల్లి మోగబోయిందే పాపం, నిజాలు మాట్లాడితే నువ్వేం చేస్తావులే, కానీ నీకు తెలియని ఒక విషయం చెప్తాను విను అంది అనామిక. ప్రస్తుతానికి ఆమె చెప్పేది వినడమే కానీ ఏమీ అనే పొజిషన్లో లేదు సుధ. అందుకనే వస్తున్న కన్నీళ్లు ఆపుకుంటూ వింటుంది. విక్రాంత్ ఇప్పటి వరకు నీతో ఒక భర్తగా ప్రవర్తించనే లేదు కదా అని సుధ వైపు చూసింది. సుధ మొహం అప్పటికే వాడిపోయి ఉండడం చూసి నవ్వుకుంటూ, విక్రాంత్ ఎప్పటికీ నిన్ను దగ్గరికి తీసుకోడు, తీసుకోలేడు కూడా. ఎందుకంటే అతని మనసులో ఇప్పటికీ నేనే ఉన్నాను కాబట్టి అంది అనామిక.
తనలా అనగానే సుధా నో అనరిచింది గట్టిగా. అనామిక చెవులు మూసుకొని, ఎందుకు చెల్లాయ్ అరిచి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటావు? నేను చెప్పేది నిజం అంది అనామిక. ఏంటి ఇక అన్ని దారులు మూసుకుపోయేసరికి చివరికి మళ్ళీ ఇలా అబద్ధాలు మొదలుపెట్టావా అంది సుధ కోపంగా. అయ్యో రామా, నేనెందుకు అబద్ధం చెప్తాను? నిజం చెల్లి, ఒక్కసారి ఆలోచించు. విక్రాంతికి నువ్వంటే అంత ప్రేముంటే ఎందుకు నీతో కలిసి ఉండడం లేదు? అదప్పుడు, ఇప్పుడు అలా కాదని మాత్రం చెప్పకు. ఈరోజు గుళ్ళో నా ముందు నిన్ను నా భార్య అని గొప్పగా చెప్పాడు కదా, అలా ఇంతకుముందు ఎప్పుడైనా చెప్పాడా? లేదు కదా. విక్రాంత్ నీతో ఎందుకు సరిగ్గా ఉండడం లేదో తెలుసా? అతనికి నా మీద ఉన్న ప్రేమ. నేనెన్నన్నా భరించేవాడు, ఏం చెప్పినా చేసేవాడు. ఇప్పటికీ నేను తన ముందు ఉన్నానంటే చాలు, అతని చూపులన్నీ నా మీదే. అయినా అంటారు కదా, మనకి ఎదుటివారి మీద ఎంత కోపం ఉందో అంతకు మించిన ప్రేమ ఉంటుందని. నువ్వే దగ్గర నుంచి చూసావుగా నా మీద ఉన్న తన కోపాన్ని. అయినా అవన్నీ వదిలేయ్, నీకు ఇక్కడే ఇప్పుడే ప్రూవ్ చేస్తాను అని తన పియ్యేకి ఫోన్ చేసింది. ఆమె లిఫ్ట్ చేసి, చెప్పండి మేడం అంది. నువ్వు వెంటనే విక్రాంత్కి ఫోన్ చేసి నాకు యాక్సిడెంట్ అయిందని అడ్రస్ చెప్పు అంది. అది విన్న ఆమె, ఏంటి మేడం మీకు యాక్సిడెంట్ అయిందా? ఎక్కడున్నారు? ఏమైంది అని అడిగింది కంగారుగా. అయ్యో, నీకు బొత్తిగా బుర్ర లేదు. నేను తనకి మెసేజ్ ఫార్వర్డ్ చేయమన్నాను, నన్ను క్వశ్చన్ చేయమనలేదు. Understand? Do what I say అని ఫోన్ పెట్టేసింది అనామిక. అంతా విన్న సుధా ఆశ్చర్యంగా చూస్తుంటే అనామిక నవ్వుతూ, ఇప్పుడు చూడు, ఇక్కడికి రావడానికి 30 మినిట్స్ పడుతుంది, కానీ నా విక్కీ 15 మినిట్స్లో వచ్చేస్తాడు అంది. ఒక్కో క్షణం గడిచే కొద్దీ సుధకి టెన్షన్తో చెమటలు పడుతూ ఉంటే వాటిని పైట చెంగుతో తుడుచుకుంటుంది. అయ్యో, చెమటలు పడుతున్నాయా పాపం, కొంచెం సేపు ఆగు, కళ్ళల్లో నీళ్లు కూడా వస్తాయి అంది అనామిక. నిజంగా ఆమె చెప్పినట్టు విక్రాంత్ వచ్చాడు అక్కడికి. అతని కారు చూడగానే సుధకి ప్రాణం పోయినట్టు అనిపించింది. అంటే ఆయన మనసులో ఇప్పటికీ అనామికే ఉందా అని అనుకున్న సుధ గుండె పగిలిపోయింది. ఏడుస్తున్న సుధ మొహంపై చిటిక వేసి, చూశావుగా, ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకొని నా విక్కీకి దూరంగా వెళ్ళిపో. లేదు, నేను తాళి కట్టిన భార్యని ఎక్కడికి వెళ్ళను అని అన్నా కూడా పర్లేదు, నా కొడుక్కి ఆయాగా ఉండిపో. అంతేకాని విక్రాంత్ మనసులో స్థానాన్ని మాత్రం ఆశించకు. ఎందుకంటే అది తీరని కోరిక, తర్వాత నువ్వే బాధపడాలి అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే సుధ బెంచ్పై కూలబడి ఏడుస్తూ ఉంటే అటుగా వెళుతున్న వారి మాటలు వినిపించాయి.
భార్య అంటే అతనికి ఎంత ప్రేమో చూడు. ఆమెకి యాక్సిడెంట్ అయిందని తెలియగానే ఎంత హైరానా పడిపోతున్నాడో. దేవుడి దయవల్ల ఆవిడకేమీ కాకూడదు అని అనుకుంటూ వెళుతున్నారు. ఆ మాటలు విన్న సుధా విక్రాంత్ని చూసేసరికి ఫోన్లో ఫోటో చూపిస్తూ అందరినీ అడుగుతూ ఉన్నాడు. అతని మొహం చూస్తేనే అర్థమైంది సుధకి ఎంత టెన్షన్ పడుతున్నాడో. ఇక సుధ అక్కడ ఉండలేక విక్రాంతికి కనిపించకుండా ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. కానీ ఒక్కసారి అక్కడికి విక్రాంత్ ఎందుకు వచ్చాడో అతని దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటే బావుండేది. ఎందుకంటే అక్కడ విక్రాంత్ వెతికేది సుధనే. అసలు 15 నిమిషాల ముందు ఏం జరిగిందో తెలుసుకుందాం పదండి. అనామిక సుధ ముందు తన పిఏకి చెప్పిందొకటి, కానీ మెసేజ్లో పంపిందొకటి. అందులో ఏముందంటే సుధకి యాక్సిడెంట్ అయిందని చెప్పమంది. దాంతో ఆమె విక్రాంత్కి అలానే వేరే నెంబర్ నుంచి మెసేజ్ చేసింది. విక్రాంత్ ఆ మెసేజ్ చూడగానే అది నిజమా కాదా అని ఆలోచించకుండా అక్కడికి వచ్చేశాడు. యాక్సిడెంట్ సుధకి అయ్యిందనుకునే అక్కడున్న వాళ్ళకి సుధ ఫోటో చూపించి భార్య అని అడుగుతున్నాడు. కానీ ఇవేమీ తెలియని సుధ అనామిక చెప్పిందే నిజమనుకుని ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. సుధ సరాసరి తన గదికి వెళ్ళి తలుపులు వేసుకుని మోకాళ్లపై కూర్చుని అనామిక మాటల్ని గుర్తు చేసుకుంటూ, అంటే ఆమె అన్నట్టుగా నేనెప్పటికీ బన్నీకి తల్లిని మాత్రమేనా, ఆయనకి భార్యని కాలేనా, ఆయన మనసులో నాకు స్థానం లేదా అని అనుకుంటూ ఏడుస్తూ ఉంది. విక్రాంత్ సుధని వెతుకుతూ ఉండగా దూరంగా బన్నీ కీర్తి ఆడుతూ ఉంటే పక్కనే భానుమతి, సుందరి నవ్వుతూ వాళ్ళని చూస్తున్నారు. అదేంటి అందరూ ఇక్కడే ఉన్నారంటే సుధ కూడా ఇక్కడే ఉండుంటుంది అని అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ విక్రాంత్ని చూసిన వాళ్ళు ఆశ్చర్యపోయారు. బన్నీ అతని దగ్గరికి వెళ్ళి, డాడీ నువ్వు కూడా వచ్చావా, రా ఆడుకుందాం అని అడుగుతూ ఉంటే, కీర్తి మీ అక్క ఎక్కడా అని అడిగాడు కంగారుగా. అక్క ఇక్కడే ఉండాలి బావగారు అని చుట్టూ చూస్తూ చెప్పింది. ఇక్కడ అంటే ఎక్కడా, తొందరగా చెప్పు కీర్తి అని టెన్షన్ పడ్డాడు. ఏమైంది బావగారు, ఎందుకంత కంగారు పడుతున్నారు అని అడిగింది కీర్తి. అవన్నీ తర్వాత, ప్లీజ్ ఫస్ట్ సుధ ఎక్కడుందో చెప్పు అన్నాడు. అది అక్క మేం వచ్చేటప్పుడు అక్కడ ఒక బెంచ్ దగ్గర ఉంది అని అప్పటి వరకు సుధ కూర్చున్న బెంచి దగ్గరికి వెళ్ళి చూశారు. కానీ సుధ అక్కడ కనిపించకపోయేసరికి అందరూ టెన్షన్ పడుతూ ఆమె కోసం వెతకడం మొదలుపెట్టారు. కీర్తి వెతుకుతూనే, బావగారు ఒకసారి అక్కకి ఫోన్ చేయండి అంది. విక్రాంత్ సరే అని ఫోన్ చేస్తాడు.
కానీ సుధ ఫోన్ అక్కడే పడిపోయి రింగ్ అవుతూ ఉంటుంది. ఆ ఫోన్ చూసి, బావగారు అక్క ఫోన్ ఇక్కడే ఉంది అంది కీర్తి. అవును, ఇది మీ అక్కదే, ఇది ఇక్కడ పెట్టి ఎక్కడికి వెళ్ళుంటుంది అని అనుకుంటూ ఉన్నాడు విక్రాంత్. హా బావగారు, అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు, ఒకవేళ అక్క ఇంటికి వెళ్ళిందేమో, ఒక్కసారి ఫోన్ చేసి అడగండి అంది కీర్తి. అవునా అని వెంటనే నిఖిల్కి ఫోన్ చేశాడు విక్రాంత్. కానీ అతను రూమ్లో ఉండడంతో సుధని చూడలేదు. అదే విషయాన్ని విక్రాంత్కి చెప్పాడు నిఖిల్. అయితే మా రూమ్లో చూడవా అని చెప్పాడు విక్రాంత్ నిఖిల్కి. సరే బావగారు, ఇప్పుడే చూస్తాను అని వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తే డోర్ లాక్ చేసి ఉంది. నిఖిల్ అక్కా అంటూ డోర్ నాక్ చేశాడు. లోపల ఉన్న సుధ నిఖిల్ పిలవడంతో కష్టంగా కన్నీళ్లు తుడుచుకొని హా అంటుంది. ఆమె గొంతు వినబడగానే ఇక్కడ నిఖిల్, ఫోన్లో మాట్లాడుతున్న విక్రాంత్ ఇద్దరు ఊపిరి పీల్చుకుంటారు. బావగారు, అక్క ఇంట్లోనే ఉంది అన్నాడు నిఖిల్. సరే నిఖిల్, నేను వచ్చేస్తున్నాను, ఈలోపు మీ అక్కని జాగ్రత్తగా చూసుకో అన్నాడు విక్రాంత్. సరే బావగారు అని ఫోన్ పెట్టేసి అక్క డోర్ తీ అంటూ మళ్ళీ కొట్టాడు. ఒకసారి వెళ్ళి మొహం కడుక్కొని తలుపు తీసింది సుధా. ఏంటక్క నువ్వు బావగారికి చెప్పకుండా వచ్చేసావా? ఎంత టెన్షన్ పడుతున్నారో నీ గురించి అన్నాడు నిఖిల్. సుధ ఏమీ మాట్లాడకపోవడంతో ఆమె దగ్గరికి వెళ్ళి భుజంపై చెయ్యి వేసి అక్కా అని పిలిచాడు. హా ఏంట్రా అని కళ్ళు తుడుచుకుని అతని వైపు తిరిగింది. సుధ కళ్ళు ఎర్రగా ఉండడంతో అక్కా నువ్వేడుస్తున్నావా అని అడిగాడు నిఖిల్ అనుమానంగా. చచా, నేను ఏడవడం ఏంట్రా, కళ్ళల్లో ఏదో పడి చాలా మంటగా అనిపించింది, అందుకే ఇక అక్కడ ఉండలేక ఇంటికొచ్చి క్లీన్ చేసుకున్నాను. అయినా సరే ఈ మంట తగ్గడం లేదురా అంది సుధ. ఓ అవునా, అయితే ఇలా కూర్చో, డ్రాప్స్ వేస్తాను అని నిఖిల్ వెళ్ళి విక్రాంత్ అనామిక కలిసి ఉన్న ఫోటో ఉన్న ర్యాక్ తీయబోయాడు. సుధా అది చూసి అలర్ట్ అయ్యి తమ్ముడు ఇక్కడుందిరా అని తన పక్కనే చూపించింది. అక్కడే ఉందా, సరే పడుకో డ్రాప్స్ వేస్తాను అని సుధ పడుకున్నాక దుప్పటి కప్పి డ్రాప్స్ వేసి అక్కడే సోఫాలో కూర్చున్నాడు. కళ్ళు మూసుకున్న సుధకి కన్నీళ్లు ఆగకుండా వస్తుంటే డ్రాప్స్ వల్ల అనుకుని కర్చీఫ్ తీసి వాటిని తుడిచాడు నిఖిల్. అప్పుడే అందరూ విక్రాంత్తో పాటు వచ్చారు సుధ దగ్గరికి. వాళ్ళు వచ్చినట్టుగా తెలుస్తున్నా కళ్ళు తెరవకుండా సుధ అలానే కళ్ళు మూసుకొని పడుకోనుంది. బన్నీ ఆమె దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలవబోతుంటే, ఆ నాన్న అమ్మ ఇప్పుడే డ్రాప్స్ వేసుకుంది, ఒక్క 2 నిమిషాలు ఆగు అన్నాడు నిఖిల్. డ్రాప్స్ వేసుకుందా, దేనికి మాము అని అడిగాడు నిఖిల్ని బన్నీ. అందరూ అదే సమాధానం కోసం నిఖిల్ వైపు చూస్తే జరిగింది చెప్పాడు. అయ్యో అవునా, అందుకే సుధమ్మ మనకి చెప్పకుండా వచ్చేశారు, ఉండండమ్మా నీళ్లు తీసుకొస్తాను అని వెళ్ళింది సుందరి. 2 నిమిషాల తర్వాత అందరూ తన కోసం కంగారు పడుతుంటే వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక కళ్ళు తెరిచింది సుధ. ఆమె అలా కళ్ళు తెరవగానే, ఏమైందమ్మా, ఇప్పుడు ఎలా ఉంది నీ కన్ను అని అడిగాడు బన్నీ. ఏం లేదు నాన్న, మాము డ్రాప్స్ వేశాడుగా తగ్గిపోయింది అని చెప్పింది సుధ. ఆ మాట వినగానే హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారందరూ. కానీ సుధని చూస్తుంటే విక్రాంత్కి ఎందుకో బాగా డిస్టర్బ్గా ఉన్నట్టు అనిపించింది. సరిగ్గా అప్పుడే తనకి వచ్చిన మెసేజ్ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. సుధ ఇక్కడ బాగానే ఉంటే తనకి వచ్చిన మెసేజ్ ఎవరు పంపారో ఆరా తీయడం స్టార్ట్ చేశాడు. అప్పుడే అతని బుర్రకి మరో విషయం తట్టింది. షట్, అక్కడ ఇంపార్టెంట్ మీటింగ్ మధ్యలో వచ్చేశాను అనుకుంటూ బయలుదేరి వెళుతుంటే, డాడీ ఎక్కడికి, అమ్మని చూడు ఎలా ఉందో అని బన్నీ అంటుంటే, బంగారం డాడీకి అర్జెంట్ మీటింగ్ ఉందమ్మా, నేను అవేమీ పట్టించుకోకుండా తొందరలో వచ్చేశాను, మీటింగ్ ఫినిష్ అవగానే వచ్చేస్తాను అని సమాధానం కోసం కూడా చూడకుండా వెళ్ళిపోయాడు. అతని ప్రవర్తన సుధని మరింత కృంగదీసింది. విక్రాంత్ హడావిడిగా ఆఫీస్కి వెళ్ళేసరికి శ్యామ్ అక్కడి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళిలా మీటింగ్ మధ్యలో వదిలేసి వెళ్ళడం భావ్యం కాదని అంటూ ఉంటే విక్రాంత్ వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ సార్ అన్నాడు. విక్రాంత్ని చూడగానే శ్యామ్ ఊపిరి పీల్చుకొని అమ్మయ్యా వీడొచ్చేశాడు అని మనసులో అనుకొని వాళ్ళని ప్లీజ్ ఇప్పుడైనా కూర్చోండి అన్నాడు శ్యామ్. విక్రాంత్ని చూసి వాళ్ళు కూలయ్యి వెళ్ళి కూర్చున్నారు. విక్రాంత్ ఎక్కడైతే ఆపేశాడో అక్కడి నుంచే మళ్ళీ మొదలుపెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అతని బ్రెయిన్ అక్కడున్నా మనసు మాత్రం సుధ దగ్గరే ఉండిపోయింది. ఆమె ఎందుకు అలా ఉందో అని ఆలోచిస్తూనే మీటింగ్ డిస్టర్బ్ కాకుండా సక్సెస్ఫుల్గా పూర్తి చేశాడు. మధ్యలో వెళ్ళిపోయినా విక్రాంత్ పనితనం నచ్చి వాళ్ళు విక్రాంత్ వాళ్ళకే ఆ ప్రాజెక్ట్ ఓకే చేశారు. దాంతో శ్యామ్ సంతోషంగా thank you sir అని అంటూ వాళ్ళు వెళ్ళగానే విక్రాంత్ని హత్తుకొని, మొత్తానికి సాధించావురా, అయినా మీటింగ్ మధ్యలో ఎందుకురా అలా వెళ్ళిపోయావు అని అడిగాడు. అది అంటూ విక్రాంత్ జరిగింది చెప్పాడు శ్యామ్కి. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 12వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 13వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.